హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నేనైతే సప్త శనివారం వ్రతం చేస్తున్నాను. ఇదైతే నా మొదటి వారము. పొద్దున్నే లేచి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని బయట వాకిలి కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట నేను. అయితే అంట్లు ఉంటే గిట్ల నైటే తోమేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నేను పూజ చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా. నాకున్న దాంట్లో ఆ దేవుడు ఇచ్చిన దాంట్లో నా మొదటి వారం అయితే చేస్తున్నాను. ఆ దేవుని కృప నా మీదనే కాకుండా మీ అందరి మీద ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా స్వామివారిని అయితే నేను ఇలా అలంకరించుకుంటున్నాను. ముందుగా ఫోటో అయితే లేకుండే నా దగ్గర, బయటికి వెళ్ళి తెచ్చుకున్నాను. బయట ఫోటో షాప్లోకి వెళ్ళి ఆ ఫోటో అయితే నేను తెచ్చుకున్నాను. ఇట్లా అయితే నేను బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఆ దేవునికి, మాణిక్యాలకి, దేవుని దీపాలకి, గంటకి అన్నిటికీ నేనైతే గంధం పెట్టి బొట్టు అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఎంత ఉందో అంతనే వేసుకుంటున్నాను అనమాట డబ్బులు. నా దగ్గర డబ్బులు కూడా లేకుండే. సో ఆ దేవుడు ఇచ్చిన దాంట్లో ఇట్లయితే నేను చేసుకున్నాను. గౌరమ్మని చేసిన, కలశం పెట్టుకున్న, ఆ స్వామివారిని ఇలా అయితే నేను అలంకరించుకున్న. తులసి మాల, చామంతి పూల మాల, కోటికెళ్ళి అయితే తెచ్చుకున్నాం అనమాట. నాకున్న దాంట్లో ఆ దేవుడు ఇచ్చిన దాంట్లో అయితే నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. నా దగ్గర కూడా ఒక్క రూపాయి లేకుండే ఆయనకు పూజ చేసేటప్పుడు అప్పు చేసి మరీ నేను చేసుకున్న. దేవుని కృప నా మీద ఉండాలని ముడుపు అయితే కట్టి పెట్టిన ఫ్రెండ్స్. నేను ఒక కోరిక కోరుకున్న, ఆ కోరిక తీరాలని మీరు అందరూ కూడా కోరుకోండి.